నమస్తే, welcome to TV4 Telugu news. Sangareddy జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని రాజీవ్ చౌరస్తాలో ఎలాంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ తరపున కార్యక్రమం గురువారం మధ్యాహ్నం 12 గంటలకు నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి, నాయకులు పరమేష్, జంగం శ్రీనివాస్, రామ్ సింగ్, విఠలరావు, సంజీవన్ రావు, ముజమిల్, నజీబ్, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు, తాజా మాజీ ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులు, మరి సహకార సంఘ అధ్యక్షులు, తాజా మాజీ సర్పంచులు, తాజా మాజీ ఎంపీటీసీలు, ఇంకా బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు, అదే మాదిరిగా వివిధ వర్గాలు ఇలా పాల్గొన్న వారికి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు పోరాటం చేయందే ఏది సాధ్యం కాదు. మన భారతదేశానికి స్వతంత్రం కావాలన్నప్పుడు మనం పోరాటం చేస్తేనే స్వతంత్రం వచ్చింది. తర్వాత మన తెలంగాణ రాష్ట్రం మనకు కావాలన్నప్పుడు మనం పోరాటం చేస్తేనే స్వతంత్రం వచ్చింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు దోసుక తినిపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు దోసుక తినిపోతుంది. మరి మనం పోరాటం చేసి సాధించుకోవాలి. ఇది కూడా మనకి ఇప్పుడు ఈ పార్టీ రుణమాఫీ వచ్చిందంటే దీనికి కారణం ఎవరు? బీఆర్ఎస్ఏ. బీఆర్ఎస్ మన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు వీళ్ళు పదే పదే నిలదీయడం మూలంగానే మనకు 18,000 మాత్రమే ఇచ్చినట్టు ఇచ్చి, అవి కూడా 18,000 బ్యాంకులకు రాలేవు. 41,000 కోట్లు చేస్తామన్న రుణమాఫీ 18,000 కోట్లు చేసినామని చెప్తుండ్రు. బ్యాంకులకు చేరినవి మాత్రం 8,000 కోట్ల రూపాయలు, ఇంకా 10,000 కోట్ల రూపాయలు బ్యాంకులకు చేరలేదు. అయిపోయిందని చెప్పేసి సంకలెత్తేసి మళ్ళీ హరీష్ రావు గారి మీదే పెద్ద పెద్ద మాటలు మాట్లాడి, ఆ రోజు హరీష్ రావు గారు పిలుపునిస్తే రా అమరవీరుల స్తూపం దగ్గర రమ్మంటే నీకు ధైర్యం కాలేదు, దేవుళ్ళ మీద ప్రమాణం చేసినావు. ఈరోజు రుణమాఫీ అయిపోయింది, హరీష్ రావు నువ్వు రాజీనామా చేయని అడుగుతున్నావు, నీకు సిగ్గు శరం ఉందా? ఓటుకు నోటు దొంగ ఒట్టి విధవ రేవంత్ రెడ్డికి అడుగుతున్నా నేను. ఆయనకు రుణమాఫీ రాజీనామా చేయమని అడుగుతావా? నువ్వు పాపం చేసినావు, ప్రజలకు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను కష్టపెడుతున్నావు. నువ్వు అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాసి హరీష్ రావు గారికి, రైతులకు, తెలంగాణ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి. నువ్వు మాట తప్పినావు, నువ్వు ఒక్క విషయంలో మాట తప్పలేదు, అన్ని విషయాల్లో మాట తప్పినావు. ఈ రైతు రుణమాఫీ విషయంలో చెప్తా నేను.
ముందుగా చెప్పింది మీరు 41,000 కోట్లని, తర్వాత చెప్పింది 31,000 కోట్లని, ముందుగా చెప్పింది 9 తారీఖు అని, చివరికి మీరు అసెంబ్లీ మన బడ్జెట్లో అలాట్మెంట్ చేసింది 26,000 కోట్ల రూపాయలు. తిరిగి ఇప్పటి వరకు రైతులకు చేరింది 8,000 కోట్ల రూపాయలు. మరి చెప్తున్నది 18,000 కోట్ల రూపాయలని ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేసిన అని చెప్పేసి మాట్లాడుతున్నాం. సిగ్గు శరం ఉండాలి, అబద్ధాలు మాట్లాడినా అతికినట్టు ఉండాలి. ఎందుకంటే ఎవరు చెప్తున్నారు ఇప్పుడు మా రేవంత్ రెడ్డి జూటాగాడు ఉన్నాడు అని వాళ్ళ మినిస్టర్లే చెప్తున్నారు. ఇంకా చాలా మందికి ఇచ్చేది ఉంది, వీడు అబద్ధం మాట్లాడినా చెప్తున్నారు. అబద్ధం మాట్లాడినాడు ఏం చేయాలి? చెప్పుతోని కొట్టాలి. చెప్పుతోని కొడితే వానికి అక్కలు వస్తుంది. వాడు మంచి మాటలతో నేనే పరిస్థితిలో లేడు. ఇదే కాదు, మన తెలంగాణ ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీల కొరకు కూడా మనం పోరాటం చేస్తేనే, అది టీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తేనే సాధ్యమవుతుంది. మరి టీఆర్ఎస్ పార్టీ చేసే పోరాటానికి ఈరోజు రైతులు కూడా అందరూ బయటికి వస్తేనే, అది మాకు మద్దతు ఇస్తేనే, మేము మీ కొరకని పోరాటం చేస్తున్నప్పుడు మద్దతు ఇస్తేనే మీరు మీకు రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇన్ని రోజులు చెప్పిన అబద్ధాలు కాక మళ్ళీ నేనాగా మొన్న ఈడ చాతగాని దద్దమ్మ ఈడ ఎమ్మెల్యేగా కూర్చున్నాడు అబద్ధాలు చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి మన నరసింహారెడ్డి గారు చెప్పినట్టు చెప్పిండు, ఏదో మేము అన్నీ చేసినాం అన్నీ చేసినాం, బ్యాంకుల కాడ దళారులు ఉన్నారట. ఎవడైనా దళారులు, ఏ బ్యాంకులో దళారులు టీఆర్ఎస్ ఒకటి పెట్టు, లేకపోతే నీ దొంగలే, నువ్వు ఒక దొంగవు, నీ దొంగలే బ్యాంకుల కాడ దళారులు ఉండి రైతులను దోసుకొని తినిపోతుంది వాళ్ళు. రా, లేకపోతే బ్యాంకుల కాడ నువ్వే పోయి చూసుకోపో, తెప్పించుకో, రిపోర్ట్ తెప్పించుకో. కాంగ్రెస్ పార్టీ దళారులే రైతులకు వచ్చిన రుణమాఫీ డబ్బులు కూడా వాళ్ళకి అందనీయకుండా అవి కూడా కాజేస్తున్నది కూడా ఈ కాంగ్రెస్ నాయకులే. ఈయన మాట్లాడతాడు, దరఖాస్తులు పెట్టుకోండి, దరఖాస్తులు పెట్టుకోండి. నువ్వేమనుకున్నావా? ఏం పని చేయకున్నావు? గాడిద పన్ను తోమనుకున్నావా? ఇక్కడ నారాయణఖేడ్ ప్రజలకు, చెరుకు రైతులకు రుణమాఫీ కాలేదు, రైతులకు రుణమాఫీ కాలేదని చెప్పేసి అక్కడ పోయి మాట్లాడేది. ఇంకా రేవంత్ రెడ్డి దొంగ, ఆ దొంగకు నువ్వు ఒక దొంగ పత్తాసు పలుకుతావు, దొంగకి ఇంకో దొంగ పత్తాసు పలుకుడు. ఓ లిస్టు తీసుకపోయి కొట్లాడు. ఎందుకు మేము రైతు భరోసా, రైతు బంద్ చేసినప్పుడు ప్రతి రైతుకి ఇట్లా చేరింది. అప్పుడు అవి కరెక్ట్ ఎట్లున్నాయి, ఇప్పుడు రాంగ్ ఎట్లయినాయి, రికార్డులు రాంగ్ ఎట్లయినాయి. ఇప్పుడు ఆధార్ కార్డు, ఈ కార్డు, ఆ కార్డు అని కండిషన్లు పెట్టి ఏదో ఒకటి చెప్పి ఆపుదామని ఆలోచనతో ఉన్నారు. రైతులందరికీ రుణమాఫీ కావాలంటే ఖచ్చితంగా రైతులు వచ్చి పోరాటం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. ప్రతి ఒక్క రైతు బయటకు వచ్చి పోరాటం చేయాలి. వాళ్ళ మాటలు నమ్మి ఇంటికాడ కూర్చుంటే మీకు రుణమాఫీ కాదు, మీ కొరకని పూర్తిగా సంపూర్ణంగా ప్రతి ఒక్కరికి రుణమాఫీ ఇచ్చే వరకు ఈ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మా నాయకత్వం అందరూ కూడా మీ కొరకు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
కాబట్టి మీరు అందరూ బయటికి రావాలి. ఇంకోటి రైతు భరోసా మీద మాట్లాడిండు ఆ దద్దమ్మ. ఆయన మాట్లాడేది మా నరసింహారెడ్డి చెప్పినట్టు ఏం తీసుకున్నాడు ఆయన? దగ్గర దగ్గర 7 ఏళ్ల నుంచి 6 ఏళ్ళ నుంచి 7 ఏళ్ళ నుంచి కంటిన్యూస్గా రైతు బంధు డబ్బులు తీసుకున్నాడు. సినిమా యాక్టర్లకు ఇదే అన్నాడు. నీకు రాలేవా? నువ్వు తీసుకోలేదా? తీసుకుంటే నువ్వు సినిమా యాక్టర్లకు నీకు రాకపోతే నువ్వు రుజువు చేయి, నీకు వచ్చినట్టు రుజువు చేస్తే మా ముక్కు నేలకు రాస్తావా చెప్పు. ఆ రకంగా అన్ని దొబ్బుకునేది కరెక్టే, ప్రజల సొమ్ము దోసుక తినేది కరెక్టే మాట్లాడేది. ఇప్పుడు రైతు బంధు మేము ఇవ్వమంటున్నారు. ఎవరికి ఏమంటున్నారు అర్థమవుతుందా మీకు? రైతులకు కాదు, పెద్ద రైతులకు అందరికీ రుణమాఫీ వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ సిద్ధాంతం ప్రకారం పెద్ద రైతులకు రుణమాఫీ వస్తుంది. ఉదాహరణకు చెప్తున్నా, నాకు 20 ఎకరాలు ఉన్నది, నాకు భార్య ఉంది, నాకు ఇద్దరు కొడుకున్నాడు, ఒక బిడ్డ ఉన్నది. నా భార్య పేరు మీద చేస్తా, నా కొడుకు పేరు మీద చేస్తా, కోడల పేరు మీద చేస్తా, అందరం 5 లక్షలు 5 ఎకరాల లోపలికి వస్తాం. మాకు రుణమాఫీ, మాకు రైతు బంధు రాదా? వస్తుందా రాదా? ఎవరికి రాదు, ఎవరికి ఏనంటుండే. ఈ విధవ కూడా మాట్లాడిన మొన్న, పంట పెట్టని భూములకి ఏనన్నాడు. పంట పెట్టని భూములు ఎవరి దగ్గర ఉన్నాయి? గిరిజనుల దగ్గర, హరిజనుల దగ్గర, పేద బడుగు బలహీన వర్గాల దగ్గర ఉన్నాయి. ఎవరికి ఏమంటారు మీరు? రైతు బంధు ఎవరికి ఏమంటారు చెప్పండి? గరీబ్ వాళ్ళకే ఏమంటారు వీళ్ళు? ఉన్నోళ్ళకి ఇస్తామంటారు, గరీబ్ వాళ్ళకి ఏమంటారు? కాబట్టి వీళ్ళు వస్తే వీళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలి? జబర్దస్త్ బుద్ధి చెప్పాలని చెప్పేసి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని రంగాలు కూడా నారాయణఖేడ్లో వెనకబడేసారు. మనం అగర్సే బీఆర్ఎస్ పార్టీ మధ్యాహ్నం అధికారంలోకి రాకపోతే ఇప్పటికి ఒక ఊర్లో కూడా తాగునీరు రాకుండే, తాగునీరు లేకుండే, సాగునీరు లేకుండే. ఈ దద్దమ్మ ఎమ్మెల్యే గెలిచిండు, అదేం వాపస్ అయిందే? బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వాపస్ వాయ. నారాయణఖేడ్ రైతులందరికీ పండించే కొరకని భూములు కూడా సేకరణ చేసి పనులు ప్రారంభిస్తే నడుస్తున్నాయా పనులు? ఇప్పుడు బొరంచోలు నడవాలా మీద బొరంచకాడ పనులు బంద్ అయిపోయినాయి. అట్లనే 8 చెరువులు మంజూరు చేసిన, టెండర్లు చేసిన అవి ఆగిపోయినాయి. నారాయణఖేడ్ నిండా అభివృద్ధి పనులు చేయడమే కాక ఇంకా అభివృద్ధి పనులు మంజూరు చేసినాయి, గ్రౌండ్ కాల్సినాయి. కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళని గెలిపించింది దేని కొరకయ్యా? మనకు సేవ చేసే కొరకా, లేకపోతే దోసుక తినే కొరకనా? అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోసుక తినే కొరక? ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోసుక తినే కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కుంటు పడ్డది.